చూడండి, ఆ ప్రజలందరూ కూడా ఏం చేస్తున్నారు? మమ్మల్ని విడిచిపోనాయన, మాకు అవసరం లేదు, మాకు విడుదల అవసరం లేదు. పద్దెనిమిది త్వరగా పద్దెనిమిది చదివి మనం ముగించుకుందాం. ఆయన దోణి ఎక్కి వెళ్ళిపోతున్నారు యేసు ప్రభు వారు. మార్కు సువార్త ఐదు పద్దెనిమిది వచనం ముగించేసుకుందాం.
తమ ప్రాంతమును విడిచిపోమని వారు ఆయనను బతిమాలుకొనసాగిరి.
సోదరు, తమ ప్రాంతంలో విడిచిపోమని ఆయన బతిమాలు కొనసాగిరి.
ఆయన దోణి ఎక్కినప్పుడు దయ్యములు పట్టినవాడు ఆయన యొద్ద తనుండనిమ్మని ఆయనను బతిమాలుకొనెను గాని.
ఆయన దోణి ఎక్కినప్పుడు దయ్యములు పట్టినవాడు ఆయన యొద్ద తన్నుండనిమ్మని ఆయన దేవునితో చెప్పండి హల్లెలూయా. ఇక్కడ ముగ్గురు వ్యక్తులు మనం చూస్తున్నాం. దయ్యాలు బతిలాడుతున్నాయి, యేసయ్య మాకు ఈ స్థలం చాలా మమ్మల్ని వెళ్ళగొట్టొద్దు, ఈ ప్రాంతం బాగుంది, ఎందుకంటే మేము చెప్పినట్టు వింటున్నారు, తాగుతున్నారు, ఇష్టానుసారంగా జీవిస్తున్నారు, సమాధానం లేకుండా కష్టాలు, బాధలు, శ్రమలు, ఇబ్బందులు. అబ్బా ఎంత సంతోషం. నేను చెప్పాను కదా హబక్కూకులో మానవులు నాశనం చేస్తున్నవాడు వాడు సంతోషిస్తున్నాడు, గంతులేస్తున్నాడు, ప్రజలను నాశనం చేస్తున్నాడు. అయినా ప్రజలు యుగ సంబంధమైన దేవత గుడ్డితనం కలిగజేసి వారికి ఎంత ఘోరమైన పరిస్థితి చూడండి సహోదర సహోదరి. మూ రెండవది ఏంటంటే ఆ గ్రామంలో ఆ ప్రాంతంలో ఉన్న వారు బతిమలాడుతున్నారు, మాకు యేసు ప్రభు వద్దయ్యా, దయచేసి మా ఊరు వదిలిపెట్టుకోను ఆయన. యేసయ్య ఉంటాడు అక్కడ, ఆయనకు అవసరమే లేదు. స్తోత్రం చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
మూడవ వ్యక్తి ఏమంటున్నాడంటే, అయ్యా ఇదిగో ఈ ఘోరమైన పరిస్థితి చూశావు కదయ్యా, ఇన్ని దయ్యాలు బట్టి భయంకరమైన పరిస్థితి, ఒక్కరు కూడా నన్ను రక్షించలేదయ్యా. ఇగో ఈ ఘోరమైన ఊర్లో నాకొద్దు ప్రభువా, నేను ఇక్కడ ఉండను నాయన, ఇదిగో నేను నీతో వస్తానయ్యా, నన్ను దయచేసి నీతో తీసుకెళ్ళయ్యా. బతిమలాడుతున్నాడు ఆయన, తన వద్ద ఉంచుకోమని, ఆయన వద్ద ఉండాలని, దేవునితో సహవాసం చేయాలని. సహోదర సహోదరి, ఈ మధ్యాహ్నం నువ్వు నమ్ముతున్నావా? యేసు ప్రభు నీకు విడుదల చేయాలని కోరుకున్నాడు ఆయన, దేవుని సహవాసంలో ఉండాలని. చూడండి అప్పుడు పంతొమ్మిది వచనం చదువు ముగించేద్దాం. కాబట్టి ఆయన వానికి సెలవీయక నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభువు నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నిటినీ వానికి తెలియదు.
ఆయన వారికి సెలవీయక నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభువు నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నిటినీ వారికి తెలియజెప్పుమనెను.
దేవుని స్తోత్రం చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
యేసయ్య అంటున్నాడు ఆ సేనా దయ్యం పట్టిన వ్యక్తి, బాబు వద్దురా, అవసరం, నాకే ఇల్లు లేదు, నక్కలకు బొరియలు ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, నాకే ఇల్లు లేదు, నువ్వు నాతో వస్తావు ఎందుకు, ఎక్కడ ఉంటావురా నాయన, నాతో నువ్వు ఉండలేవు, నీ ఊర్లో నీ సొంత ఊర్లో నువ్వే, నిన్నెవరు అక్కడి నుంచి ఎలగొట్టడానికి వీల్లేదు. ఒకవేళ నేను యేసు ప్రభుగా నేను పరాయి వాడినని చెప్పేసి నన్ను మీ ఊరల్లో వద్దంటున్నారు, దయ్యాలు ఇష్టపడడం లేదు, ప్రజలు ఇష్టపడడం లేదు. ఇదిగో నువ్వున్న నీ ఊర్లోనే నీ సొంత గ్రామం నువ్వేం చేయాలి, నీ ఇంటి వారికి వెళ్ళి ప్రభువు నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నీ వారికి తెలియజేయి. దేవుని చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ఇదిగో నువ్వు నాతో రావాల్సిన అవసరం లేదు, నువ్వు ఎక్కడున్నావా నీ ప్రాంతంలో, మొట్టమొదటి నీ ఇంటికి పో. యేసు ప్రభు దేవుడు నన్ను ఎట్లా రక్షించాడు, వాళ్ళకు రక్షణ సువార్త తెలియజేయి. మొదట నీ ఇంటికి చెప్పు, నీ ఇంటి వారి దగ్గరికి వెళ్ళు.
చూసారా, ఈ మధ్యాహ్న సమయంలో దేవుడు ఒకవేళ నీకు కుటుంబంలో నువ్వు ఒక్కడివే రక్షింపబడితే నువ్వు చింతపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన, వారి కొరకు ప్రార్థన చేయి, సువార్త ప్రకటించు, రక్షణ వాక్యం తెలియజేయి, వారు వింటారు. చూడండి, అప్పుడు ఏం చేస్తున్నావు చూడండి, ఇరవై వచనం మనం ముగించుకుందాం.
వాడు వెళ్ళి యేసు తనకు చేసినవన్నీ దెకపొలిలో ప్రకటింపనారంభింపగా అందరూ ఆశ్చర్యపడిరి.
వాడు వెళ్ళి యేసు తనకు చేసినవన్నీ దెకపోలిలో ప్రకటింపనారంభింప. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
వాడు వెళ్ళి దెకపోలిక, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
దెకపోలి టెన్ డెక్ టెన్ టెన్ అన్నమాట.
టెన్.
చూసారా, పది గ్రామాలకు వెళ్ళి సువార్తను ప్రకటించి, అబ్బా ఎంత సంతోషం, ఎంత ఆనందం. మధ్యాహ్నం సహోదర సహోదరి, ఒక వ్యక్తి రక్షింపబడ్డప్పుడు నశించిన దానిని వెదకి రక్షించాలని ఆయన ఇష్టపడు. నువ్వున్న గ్రామంలో, ఉన్న చోట్లోనే, నువ్వున్న పరిస్థితిలోనే ప్రభువా ఇదిగో నా హృదయానికి సమర్పణ. ఒకప్పుడు నేను తిరిగా నా ఇష్టానుసారంగా జీవించాను, బంధకాలు, సైతాన్ శక్తులు, చీకటి శక్తులు, మాంత్రిక శక్తులు, దయ్యపు శక్తులు పీడింపబడుతున్నాను ప్రభువా, ఇదిగో నువ్వు నన్ను రక్షించు, నన్ను స్వస్థపరచు నాయన. ఆయన నమ్మకంగా ఆ ప్రాంతాలకు వెళ్ళాడు, తన ఇంటికి వెళ్ళాడు, సువార్తను ప్రకటించాడు. పది గ్రామాలకు వెళ్ళి ఏం చేస్తున్నారు చూడండి. అబ్బా, యేసు చేసిన మేళ్ళన్నీ కూడా, దేవుడు తనకు చేసిన గొప్ప కార్యములన్నీ కూడా సువార్తను ప్రకటిస్తున్నారు. ఈరోజు ఎంతమంది మనం కృతజ్ఞత లేని వారంగా, ఎంతమంది మనం దేవుని సన్నిధికి రాకుండా, ఎంతమంది దేవుని సహవాసం లేకుండా జీవిస్తున్నాం. సహోదర సహోదరి, యెషయా.